హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు మార్నింగే ఇంట్లో పూజ అంతా చేసేసుకుని వంట అంతా రెడీ చేసుకున్నాను. పులిహోర, గారెలు, ఇంకా సేమియా పాయసము ఇవన్నీ చేశాను. దీనికి కారణం ఇంట్లో ఆర్థికం ఉంది, అందువలన చేశాను. ఇంకా పంతులు గారు అయితే వచ్చారు, ఇంట్లో ఆర్థికం అయితే పెట్టేశారు. ఇంకా పని అయితే అయిపోయింది. ఇంకా భోజనానికి అయితే ఇంకా ఏమేమి వండానో చూడండి. రైసు, ముద్దపప్పు, ఇంకా రసము, పెరుగు, ఇంకా వడలు, ఇంక ఇవేనండి. ఇంకా పెద్దగా ఏమి వండలేదు. ఇక ఈరోజు దీపారాధన ఒత్తుల గురించి తెలుసుకుందాం.
దీపారాధనకు ఒక వత్తి వేయకూడదు. ఒక వత్తి అశుభ సూచకము. సంవత్సరీకానికి చనిపోయినప్పుడు వేస్తారు. దేవుని దగ్గర కనీసం 2 వత్తులు వేయాలి. అంటే 2 కలిపి ఒక వత్తిగా చేసి రెండు రెండు వేయాలి. ఇలా 2 దీపాలు పెడితే మంచిది. విడివిడిగా పెట్టాలి. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమము, లేదా నువ్వుల నూనె దీపారాధనకు మంచిది. పసుపు దీపానికి పసుపు, కుంకుమ, పువ్వు పెట్టి పటిక బెల్లం పెట్టి నమస్కరించాలి. ఇంట్లో 2 పూటల నిత్యం దీపారాధన ఎవరు చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి నిలిచే ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంటి దరిచేరవు. వ్యాపారాభివృద్ధికి చెందాలనుకునేవారు నిత్యం దీపారాధన మంచిది. ఇంట్లో దీపారాధన వలన మనశ్శాంతి, పిల్లలు వృద్ధిలోకి వస్తారు. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. మనలోని నిత్యం ఒక ఆత్మజ్యోతి వెలుగుతూ ఉంటుంది. కనుకనే మనం జీవించి ఉన్నాము. స్వస్తి.